ఒక పక్కన ఏపీలో చూస్తున్నాం, మోందా తుఫాన్ అయితే విరుచుకుపడతా ఉంది. సో ప్రజలైతే అల్లాడిపోతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికి కూడా పంటలకు కానివ్వండి, అలాగే జనజీవన జనజీవన విధానాలు కానీ చాలా ఒక రకమైన నష్టమే వాటిల్లుతా వస్తూ ఉంది. అలాగే ప్రపంచం మొత్తం మీద కూడా ప్రస్తుతం ఈ తుఫాన్లు అయితే విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే ముఖ్యంగా కనిపిస్తూనే ఉంది. సో ఇంకా ప్రపంచంలో చూసుకుంటే జమైకా మీద అయితే మెలిసా అనే తుఫాను ప్రస్తుతం విరుచుకుపడతా ఉంది. ఇదే సమయంలో 174 ఏళ్ల చరిత్రలో భీకర తుఫానుగా కూడా ఇప్పటికే రికార్డ్ అయింది. అక్కడ కొండ చర్యలు, చెట్లు, విద్యుత్ స్తంభాలు ఇవన్నీ కూడా విరిగి పడతా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇండియాలోనే కాక వరల్డ్ వైడ్గా కూడా పలు దేశాల్లో ఈ తుఫానుల దాటికి భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయని చెప్పి అయితే మనకు తెలుస్తూ ఉంది. సో ఇదే క్రమంలో జమైకా ఏరియాని మాత్రం మెలిసా తుఫాను ఇప్పుడు బెంబేలెత్తించేస్తుంది, అతలాకుతలం చేసేస్తూ ఉంది. సో గంటకు 295 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు చెట్లు కూలిపోతున్నాయి, కొండ చర్యలు విరిగి పడిపోతున్నాయి, విద్యుత్ స్తంభాలు నేలమట్టం అయిపోతున్నాయి. సగం దేశానికి పైగా, అంటే జమైకాలో సగాని ఏరియాకి పైగా, జాగ్రఫికల్ ఏరియాకి పైగా పవర్ సప్లై కూడా స్టాగ్నెంట్ అయిపోయింది. కేటగిరీ 5 తుఫానుగా ప్రకటించబడినటువంటి ఈ తుఫాను, అంటే దీని పేరు మెలిసా అని చెప్పాను. సో ఇది జమైకా హిస్టరీలోనే చాలా భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి నష్టం వాటిల్లుతున్నటువంటి ఒక తుఫానుగా చెప్తున్నారు ఇప్పుడు అక్కడ మెటీరియలాజికల్ ఎక్స్పర్ట్స్. సో కొన్ని వివరాలు అయితే దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఇట్లాంటి తుఫానులు ఏర్పడి ఆయా దేశాలను ప్రస్తుతం అయితే అల్లాడించేస్తున్నాయి. సో మన దేశంలో ఇప్పుడు మోందా తుఫాను విరుచుపడతా ఉంది. సో మన అందరికీ తెలుస్తున్న విషయమే, అప్డేట్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. సో అటు అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ మెలిసా తుఫాను జమైకాను మాత్రం ఇప్పుడు ఒక రకంగా షేక్ చేసేస్తుంది. తుఫానుల చరిత్రలోనే చాలా చాలా ఎనర్జెటిక్ సైక్లోన్గా ఇది అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మంగళవారం అంటే సరిగ్గా నిన్న జమైకాను ఈ మెలిసా తుఫాన్ తాకింది. సో పెను విధ్వంసం సృష్టించింది అక్కడ. 295 kilometers per hour అంటే అది మామూలు విషయం కాదండి. సో జమైకా ద్వీపంలో, అదొక ద్వీపం యాక్చువల్గా జమైకా అనేది మనకు తెలుసు. సో అక్కడ చెట్లు కూడా విరుచుకు పడిపోయి, పెద్ద పెద్ద చెట్లు కూడా రూట్స్తో సహా పెకిలించుకోబడ్డాయి. అలాగే కొండ చర్యలు విరిగిపట్టమే కాక విద్యుత్ స్తంభాలు కూడా కూలిపోయి సగం జనాభా కాస్తే అసలు పవర్ సప్లై నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా లేదంట. సో దీంతో దేశం అంతటా కూడా మొత్తం చీకటైపోయింది. సో ఈ తుఫాన్ మెలిసా దాటికి జమైకా రాజధాని ఉంది కదా, సో ఆ కింగ్స్టన్లో వీధులన్నీ కూడా ప్రస్తుతం మనుషులు బయటకు వచ్చే పరిస్థితులు కూడా అక్కడ కనపడతలేదు. మెలిసాను కేటగిరీ 5 తుఫానుగా ఇప్పటికే ప్రకటించారు అధికారులు. కేటగిరీ 5 అంటే అత్యంత విధ్వంసకరమైనటువంటి తుఫాను అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కేటగిరీస్ ఇస్తారు తుఫాన్లకి. సో 1, 2, 3 ఇలాగా, అంటే దాని యొక్క ఇంటెన్సిటీని బట్టి కేటగిరీ 5 అంటే that is one of the top most intensified rains అనమాట. సో ఇప్పటికే పలువురు ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. అత్యంత శక్తివంతమైనటువంటి ఈ యొక్క మెలిసా తుఫాన్ దెబ్బకు జమైకా ఎప్పుడూ కూడా చూడలేదంట, అంత ప్రాపర్టీ నష్టాన్ని చూడబోతోందని ఆండ్రూ హోల్నెస్ అంటే ఆ జమైకా ప్రైమ్ మినిస్టర్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో నిన్న ఆయన మాట్లాడుతూ తుఫాన్ ఇప్పుడే తీరాన్ని తాకిందని అయితే చెప్పారు. అంటే నిన్నే తాకింది అది. సో అయితే దీనిపై ఇంకా ఫుల్ రేంజ్లో ఇంకా ఇంటెన్సిటీని ఇంకా కలిగినటువంటి లాస్ని ఎస్టిమేట్ ప్రస్తుతానికైతే చేసే పరిస్థితుల్లో మేము లేవని కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. సో తుఫాన్ దాటికి తీరం వెంబడి 13 ఎత్తుల అంటే 13 అడుగుల ఎత్తున ఈ యొక్క రాకాశలలు అంటూ ఉంటాం, ఏమంటే ఈ జైంట్ వేవ్స్ అన్ని కూడా ఎగసిపడుతున్నాయి. సో జమైకాలో తుఫాను నమోదు చేసే విధానం మొదలై 174 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. సో ఈ 174 సంవత్సరాల్లో కూడా ఈ యొక్క మెలిసా తుఫాన్ అనేది చాలా డేంజరస్గా ఉందంటున్నారు ప్రస్తుతానికైతే అధికారులు. సో ఈ యొక్క తుఫాను నేపథ్యంలో అనేక రకాలైనటువంటి సహాయ చర్యలను అంటే ఫ్లడ్ రిలీఫ్ మెజర్స్ను ముమ్మరం చేస్తున్నారు అధికారులు. అక్కడ లోతట్టు ప్రాంత ప్రజలను ప్రస్తుతం అయితే రిహాబిలిటేషన్ సెంటర్స్కి అయితే తరలించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటివరకు ఈ మెలిసా తుఫాన్ వల్ల హైతీ దేశంలో అయితే ముగ్గురు చనిపోయినట్టుగా తెలుస్తుంది. డొమినికన్ రిపబ్లిక్ దేశం అంటే జమైకాలో పార్ట్ అది, అక్కడ కూడా ఒకరు మరణించారని మనకి న్యూస్ అందుతూ ఉంది. ఈ తుఫాను దాటికి అల్లాడుతున్న జమైకాను ఆదుకునేందుకు యుఎన్ఓ విభాగాలతో పాటు ఇంకా చాలా చాలా వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా ప్రస్తుతానికైతే ముందుకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ జమైకాకు ఫుడ్, తర్వాత మెడిసిన్స్, ఇంకా నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ కూడా సప్లై చేస్తున్నారు. ఈ యొక్క భయంకరమైనటువంటి మెలిసా తుఫాన్ నేపథ్యంలో ప్రజలు ఒక మంచి డ్రింకింగ్ వాటర్ని స్టోర్ చేసుకోవాలని, అలాగే ప్రతి ఒక్క నీటి బొట్టును కూడా చాలా జాగ్రత్తగా కన్జ్యూమ్ చేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి one of the ministers Matthew Samuda అట ఆయన పేరు, ఆయన అయితే ప్రజలకు సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. మెలిసా తుఫాన్ ప్రభావం వల్ల అయితే ఇప్పటికే జమైకాలో అన్ని రకాల ప్రభుత్వ ప్రైవేట్ కార్యకలాపాలను ప్రస్తుతం స్టాగ్నెంట్ అయిపోయినాయి. సో అక్కడ ఎయిర్పోర్ట్స్ కూడా అసలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకుండా అయిపోయినాయి. సో తుఫాన్ ప్రభావం చాలా భయంకరంగా ఉండటంతో సెయింట్ ఎలిజబెత్, కింగ్స్టన్, క్లారెండన్ ఈ సిటీస్లో ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికైతే ఆ సిటీస్ని విడిచి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. Cuba, Bahamas, Haiti, Dominican Republic ఈ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాస్ మీద తుఫాన్ అయితే బీభత్సంగా విరుచుకు పడిపోయిందని చెప్పి అంటున్నారు అక్కడ ఆఫీసర్స్. సో ఇదిలా ఉంటే తుఫాన్కు సంబంధించి ఏఐతో సృష్టించినటువంటి కొన్ని నకిలీ ఫొటోస్ ఇంకా వీడియోస్ సోషల్ మీడియాను విపరీతంగా కుదిపేస్తున్నాయట అక్కడ. ఎందుకంటే ఒక పక్కన జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో వారిని మరీ ఇంత భయభ్రాంతులకు గురి చేయడం అవసరం అంటే మరి అక్కడ సివిక్ సెన్స్ ఎట్లా ఉందో మనకు తెలీదు. సో బేసిక్గా అయితే అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని అధికారులు అయితే ప్రస్తుతం క్లియర్గా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం 25,000 మంది ఇతర దేశాల టూరిస్టులు కూడా అక్కడ ఉన్నారట. వారందరినీ కూడా సెక్యూర్ చేయడం కోసం కావాల్సినటువంటి యాక్షన్స్ అన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్తున్నారు అధికారులు. మరి చూద్దాం, జమైకా ఆ తుఫాను తీవ్రత నుంచి బయటపడాలని త్వరగా మనం కోరుకోవాలి.